అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ పాట అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి నను ప్రోమమ్మ అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించి నను ప్రో విశ్వైకనాధుడేవి చేయునంట నీ ఇంట ముంగిట నిలుచుండునంట విశ్వైకనాథుడేవి చేయునంట నీ ఇంట ముంగిట నిలుచుండునంట అన్నపు నాదేవి నా మనవి ఆలించిన బ్రో నా తనువు నా తల్లిని సేవ కొరకు అర్పితు నో జన్మ వరకు నా తనువు నా తల్లిని సేవ కొరకు అర్పితు నో ఎమ్మపై జన్మ వరకు నా ఒడలి అచలాంసనీ పురముచేరీ నా సని అచలాంస నీపురముచేరీ నీ పాదముద్రతో నిగడాలి తల్లి నీ పాదముద్రతో నిగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించిను బ్రోపుమమ్మా నా కంసనీ వీడుచేరీ నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా ఒడలి ఉద వీడు వీడుచేరీ నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనువుతే జోంసనీ గుడికి చేరీ నా తను తేజోంసనీ గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రో నా తనువు మరుదంసని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తనువు మరుదంసని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తనువు గగనాంసని మనికి చేరి నీ నామ గానాలు మోయాలి తల్లి నీ నామ గానాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించిన బ్రోమమ్మా విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంట ముంగిట నిలచుంతునంట అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రో నా మనవి ఆలించినను బ్రో నా మనవి ఆలించినను బ్రో